ఉగ్రసేనారెడ్డి గారు సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ముందుగా ఇక్కడికి వచ్చేసినటువంటి మండల నాయకులకు, అలాగే మన కూటమి కార్యకర్తలకు, అలాగే మన ఆరాధ్య దైవం బనగానపల్లి నియోజకవర్గ ఆరాధ్య దైవం బట్టి మన బీసీ జనార్దన్ రెడ్డి గారికి అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ముందుగా కోయిలకుంట్ల మరియు బనగానపల్లి మార్కెట్ యార్డ్ ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి డైరెక్టర్లకు మరియు వైస్ చైర్మన్లకు, మా చైర్మన్లకు అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ముందుగా కాట్రెడ్డి మల్లికార్జున రెడ్డి గారికి మార్కెట్ యార్డ్ చైర్మన్గా అనౌన్స్ అయినప్పుడు మొదటిగా ఈ వాళ్ళ అమ్మ నాన్న ఏం సంతోషించారో తెలియదు కానీ మొదటిగా సంతోషించిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది నేనే. ఎందుకంటే మల్లికార్జున రెడ్డి పార్టీ ఏ పార్టీలో ఉన్నారో అది అనవసరం, ఎక్కడున్నా ఉండని ఆయన ఎంత నిబద్ధతతో పనిచేస్తారో నాకు తెలుసు. ఎందుకంటే నేను దగ్గరగా చూసినాను. ఇప్పుడు కాదు, 10-12 సంవత్సరాల నుంచి మా ఇద్దరికి హైదరాబాద్లో తిరిగిన అనుభవం ఉంది కాబట్టి చెప్తున్నాను. ఎంతో నిబద్ధతగా ఏ పార్టీలో ఉన్నా ఆయన పనిచేస్తాడు. కానీ ప్రతిపక్షం పార్టీలో ఉన్నప్పుడు వాళ్ళు ఆయన సద్వినియోగం చేసుకోలేకపోయారు, ఆయన నిబద్ధతను ఆయన్ను. తర్వాత ఎప్పుడైతే ఆయన మీద లేనిపోని అభాండాలు మోపి పార్టీ మారాలి అని ఆయన మమ్మల్ని ఒక్కసారి కన్సల్ట్ చేస్తే మినిస్టర్ గారిని అడిగాం. ఇప్పుడున్న మినిస్టర్ అడిగితే ఆయన ఒకటే అన్నారు, లేదు మన పార్టీలోకి వస్తే ఇబ్బంది పడతాడేమో, ఇప్పుడు వద్దు, ఎలక్షన్ మూమెంట్లో పిలుచుకుందాం అన్నారు. కానీ మల్లికార్జున రెడ్డి నాకు ఏ ఇబ్బందులు ఉన్నా నాకు పర్వాలేదు, నేను వచ్చే తీరుతాను, నేను ఆ రోజు చెప్పి పార్టీలో చేరారు. పార్టీలో చేరే సమయంలో కూడా ఎటువంటి ఏమీ ఆశించకుండా చేరాడు. నేను జనార్దన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి, నా సత్తా ఏదో చూపించుకోవాలి అని. దానికి తగ్గట్టుగానే ఆయన మీద నమ్మకంతో మన మినిస్టర్ గారు ఈ రోజు మార్కెట్ యార్డ్ చైర్మన్ గా అనౌన్స్ చేశారు. ఆ రోజు చేసిన రోజు నేను చాలా సంతోషించాను. కాబట్టి నేను ముఖ్యంగా చెప్పేది నాతోటి యువ నాయకులకు, మీరు ఎవరు కూడా మధ్యలో డివేట్ కావద్దండి. ఎందుకంటే జనార్దన్ రెడ్డి గారు మమ్మల్ని పట్టించుకోలేదు. అదే నేను కూడా 2014 నుంచి 19 వరకు మధ్యలో కొన్నిసార్లు డివేట్ అయ్యా, ఏమిరా మా అన్న నన్ను పట్టించుకోలేదు సరిగా. నేను ఈ రోజు కూడా మీకు చెప్తున్నాను, జనార్దన్ రెడ్డి గారికి ప్రతి నాయకుడు ప్రతి ఒక్కరూ ఆయన కనుసన్నలు ఏం చేస్తున్నారు, ఏంది వారికి ఏం చేయాలని ఆయన ఆలోచిస్తూనే ఉంటారు. నాతోటి యువ నాయకులకు నేను ముఖ్యంగా చెప్పేది ఒకటే, మీరెవరూ డివియేట్ కావద్దండి. ఆయన అందరినీ ఏ ఒక ఉన్నత స్థాయిలో చూడాలని చూస్తాడు, ఆయన వెంట నడిచిన నాయకులను. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను ఈ విషయాన్ని మనవి